హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు సాయంత్రం ఇలా చేయడం వలన శనీశ్వరుడు అనుగ్రహం మీ సొంతం. శనీశ్వరుడు చెడు దృష్టి ఎవరిపై పడితే అతని జీవితం కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని అంటారు. సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో శనివారం చేసే పనుల విషయంలో అనేక నియమ నిబంధనలు ఉన్నాయి. కొన్ని రకాల పనులు శనివారం చేయకూడదని చెప్పారు. శనీశ్వరుడి ఆశీస్సులు మీపై ఉండాలంటే కొన్ని నియమాలను గుర్తుంచుకోవాలి. ఈ విషయాలను అవ అవలంబిస్తే శనీశ్వరుడు అనుగ్రహం మీపై కురిపిస్తుంది కురుస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. ఆ ఐదు పరిహారాల గురించి ఈరోజు తెలుసుకుందాం. హిందూ మతంలో వారంలో ఒక్కొక్క రోజుకు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. శనివారం చాలా ప్రత్యేకమైన రోజు. ఈరోజు శనీశ్వరుడికి అంకితం చేసిన రోజు. శనివారం రోజున చేసే పూజకు కఠినమైన నియమాలు కూడా ఉన్నాయి. శనీశ్వరుడు చెడు దృష్టి ఎవరిపై పడితే అతని జీవితం కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని అంటారు. సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో శనివారం చేసే పనుల విషయంలో అనేక నియమ నిబంధనలు ఉన్నాయి. కొన్ని రకాల పనులు శనివారం చేయకూడదని చెప్తారు. శనీశ్వరుడు ఆశీస్సులు మీపై ఉండాలంటే కొన్ని నియమాలను గుర్తుంచుకోవాలి. ఈ విషయాలను అవలంబిస్తే శనీశ్వరుడి అనుగ్రహం మీపై కురిపిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. ఆ ఐదు పరిహారాల గురించి ఈరోజు తెలుసుకుందాం. రావి చెట్టుకు నీరు అందించండి. ఒక ఈరోజు రావి చెట్టుకు నీరు సమర్పిస్తే మేలు జరుగుతుంది. అంతేకాదు, రావి చెట్టుకు నీరు సమర్పించిన తర్వాత చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఆ రోజున దాన ధర్మాలు చేయడం కూడా ప్రయోజనకరం. దే పేదవాడికి ఆహారాన్ని అందించండి. శనీశ్వరుని పూజించండి. శనివారం రోజున శనీశ్వరుని హృదయపూర్వకంగా ఆరాధించండి. నియమాలను పఠించండి. తప్పులు చేయకుండా దూరంగా ఉండండి. పూజ సమయంలో శనీశ్వరుడికి నీలి రంగు పువ్వులు సమర్పిస్తే శనీశ్వరుడు కూడా సంతోషిస్తాడు. నువ్వుల నూనె దానం చేయండి. ఈ రోజున నువ్వుల నూనె లేదా ఆవ నూనె దానం చేయడం వల్ల కూడా మేలు జరుగుతుంది. నియమాల ప్రకారం పూజ చేస్తే మరిన్ని ప్రయోజనాలను పొందుతారు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో ఆవాలు ఆవాల నూనె తీసుకోండి. ఆ నూనెలో మీ ముఖాన్ని చూసుకొని ఆపై ఎవరికైనా అవసరమైన వారికి దానం చేయండి. దీంతో శని దోషం నుండి ఉపశమనం పొందవచ్చు. బజరంగ్ బలిని పూజించండి. శనివారం బజరంగ్ బలిని పూజించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున స్నానం చేసి హనుమంతుణ్ణి పూజించి ఆయనకు సింధూరం సమర్పించండి. హనుమంతునికి బెల్లం, మల్లెపూలు, నూనె సమర్పించండి. ఆ తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుణ్ణి పూజించడం వల్ల శనీశ్వరుడి అనుగ్రహం నుంచి ఉపశమనం లభిస్తుంది.
ఈ మంత్రాన్ని జపించండి. శనివారం రోజున కొన్ని ప్రత్యేక మంత్రాలను పఠించడం ద్వారా కూడా ప్రయోజనకరం. ఈ రోజున శనీశ్వరుడి పూజించడంతో పాటు ఓం శనిశ్చరాయన ఓం శనిశ్చాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించడం వలన శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తుంది. కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.